మీ Abhiruchi.
కాకరకాయ ముక్కల పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన కాకరకాయలు పావు కిలో, బెల్లం కొద్దిగా, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు ఐదు, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, ఆవాలు ఒక టీ స్పూన్, మెంతులు ఒక టీ స్పూన్, చింతపండు గుజ్జు తగినంత, ఇంగువ చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, నూనె అరకప్పు.
ముందు సన్నగా తరిగేసుకున్నాను కాకరకాయ ముక్కలని. దాన్ని కొద్దిగా మజ్జిగ నీళ్ళతో కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకొని మళ్ళీ కొద్దిగా ఫస్ట్ మామూలుగా కడుగుతాం కదా, మామూలు నీళ్ళతో కడిగే బదులు కొద్దిగా మజ్జిగ నీళ్ళతో కడిగామనుకోండి ఆ చేదు పోతుంది.
కడగాల, ఉడకబెట్టడం కదా.
ఆ తర్వాత కొద్దిగా ఉడకబెట్టుకున్నాను
కాకరకాయని ఫస్ట్ ఇలా ముక్కలా కట్ చేసుకొని దీన్ని కొద్దిగా మజ్జిగతో కడుక్కోవాలండి. అండ్ అలాగే ఉడకపెట్టుకునేటప్పుడు మరీ ఎక్కువ నీళ్లు కాకుండా కొంచెం నీళ్లు పోసుకొని, అలాగే కొద్దిగా పుల్లటి పెరుగు వేసుకొని ఉడకబెట్టేసుకుని రెడీగా ఉంచుకోవాలన్నమాట.
కొంచెం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం అండి.
ఓకే, అంటే ఇంకా మనకి అంతా కలిపేసుకోవటమేనా?
అంతే, కొద్దిగా బాణీలు వేడి చేసుకున్నాక సిమ్లో పెట్టుకొని దాన్ని సిమ్లో పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
ఓకే.
పోపు కోసమే కాబట్టి ఎక్కువ నూనె అక్కర్లేదండి. తర్వాత తాలింపు సామాన్లు అంటారు కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వాటిని కొద్దిగా నూనె వేడెక్కాక వేసుకుందాం.
ఓకే, మనకి ఇది నిల్వ ఉంటుందా పచ్చడి?
ఉంటుందండి, ఒక వన్ వీక్ ఉంటుంది మనకి.
అంతే.
వన్ వీక్ ఉంటుంది నేను మన అంటే మన పికిల్లా కాదండి ఇది, అట్లా కాదు.
ఓకే ఓకే, మరీ నిలవ పచ్చళ్ళ కాదనమాట. ఓ
కొన్ని ఎండుమిరపకాయలు వేస్తున్నాను, కరివేపాకు,
ఓకే. మనం దాంట్లో ఓ పచ్చిమిరపకాయలు.
కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కొద్దిగా టేస్ట్ కోసం ఇంకొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు.
ఓకే ఓకే
దీన్ని ఇప్పుడు ఆ పోపు వేయించేద్దాం. కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నామండి.
ఓకే, సరిపోతుందా దుర్గా గారు ఇలా?
ఇంకొద్దిగా ఎర్రగా వేద్దాం. కొన్ని వేగాక వేయించు ఈ ముక్కలు మనం ఉడకబెట్టుకున్న ముక్కల్ని వేసేస్తున్నాం.
ఓకే ఓకే,
ఇప్పుడు బాగా ఇట్లా ఫ్రై అవ్వాలండి. ఫ్రై కోసమే కొద్ది వేగాలి, బ్రౌన్ కలర్లో వేగాలి.
అంటే మనకి ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలా? ఓకే
ఇప్పుడు వేగైంది కదా, కొద్దిగా చింతపండు గుజ్జు తీసుకున్న దాన్ని కొద్దిగా వేస్తామండి.
ఓకే.
దీనిలో కొద్దిగా బెల్లం, పచ్చి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి తగినంత, కారం అండి.
చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి ఇందులోనే.
లాస్ట్గా ఆవాలు మెంతులు వేపుకొని గ్రైండ్ చేసుకున్న పౌడర్,
ఇదా ఆవాలు మెంతులు రెండు కలిపి వేయించేసుకోవాలా?
మెంతులు వేయించేసుకొని గ్రైండ్ చేసుకోవడం కొద్దిగా అండి, అంటే ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ మన టేస్ట్ కోసం కొద్దిగా.
అలానా? ఓకే.
ఇంకా అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే అండి, కొద్దిగా దగ్గర కావగానే అయిపోయింది.
ఓకే ఓకే, సరిపోతుందా ఇంకెలాగా?
సరే, ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి.
ఓకే, రెడీ.
రెడీ అండి.
చక్కగా కాకరకాయ స్లైసెస్ పెట్టారు, కానీ ఇవి గార్నిష్కి తప్పితే మనం తినలేము. ఓకే, కొత్తిమీర
పైన కొద్దిగా.
ఓకే, చూసారు కదండి, కాకరకాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.